అందరికీ నమస్కారం అండి. Anganvadi ashirvadham ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అంగన్వాడీలో గర్భవతుల నమోదు ఎలా చేసుకోవాలి అనే విషయం గురించి చెప్పుకోవాలనుకుంటున్నాను. గర్భవతులు మామూలుగా వాళ్ళకి గర్భం నిలిచిన వెంటనే, అంటే ఒక డేట్కి అనేది డేట్ వచ్చింటుంది. ఆ డేట్ వచ్చినప్పుడు మరి నెలకి రాదనమాట. ఇప్పుడు జనవరి ఒక 2, 3వ తేదీ, 3వ తేదీని అనుకుందాం. 3వ తేదీ డేట్ వచ్చింది. మరి ఫిబ్రవరి 3వ తేదీకి రాలేదనుకోండి, ఒక 15 రోజుల తర్వాత అలా చూసుకొని హాస్పిటల్కి వెళ్ళి, మామూలుగా ఇప్పుడు అందరూ ప్రెగ్నెన్సీ టెస్ట్ ఇంట్లోనే చేసుకుంటున్నారు. అది కాకుండా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటున్నారు కొద్దిమంది. చాలామంది హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటారు. ఇలా తెలుసుకోవాలండి, నిలిచిందా లేదా, గర్భం నిలిచిందా లేదా అని తెలుసుకున్న తర్వాత ఆ డాక్టర్ కాడ చూపించుకున్న మామూలుగా పాజిటివ్ రిపోర్టు తీసుకొని అక్కడ ఏదో వాళ్ళు ప్రిస్క్రిప్షన్ అవి ఇవి చేసి ఇచ్చింటారు. తర్వాత స్కానింగ్ అలా రాసింటారు కదా, అవి తీసుకొని మామూలుగా గర్భవతులు వాళ్ళ ఏరియా పరిధి, సర్వే పరిధిలో ఎవరైతే వాలంటీర్ ఉంటారో, లేదు సచివాలయం వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా పోయి వాళ్ళకి మనం చెప్పుకోవాలన్నమాట. గర్భవతి వాళ్ళు ఇప్పుడు ఎవరైనా నిలిచిందన్న వాళ్ళు, అమ్మ నాకు ఇట్లా ఉంది పరిస్థితి నాది అని అంటే, అప్పుడు వాళ్ళు ఏమి ఏఎన్ఎంకి రెఫర్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళు గృహ సందర్శన చేసినప్పుడు ఆశాలు కానీ, ఏఎన్ఎంలు కానీ, మేము కూడా చెప్తూ ఉంటాం, అమ్మ రావాలమ్మ ఇట్లా చేయించుకోవాలి, నమోదు చేయించుకోవాలి అంటుంటాం. అలా నిలిచిన వెంటనే అలా డాక్టర్ కాడ చూపించుకున్నాక సచివాలయంకి వెళ్ళి మామూలుగా అక్కడ నమోదు చేసుకోవాలి. అంటే ఏఎన్ఎం దగ్గర ఆ ప్రిస్క్రిప్షన్స్, వాళ్ళిద్దరు భార్యాభర్తల ఆధార్ కార్డులు అవి తీసుకొని వెళ్ళి ఇలా, ఎందుకంటే ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలండి ఆ ఏరియాలో నమోదు. అంటే ఇప్పుడు ఆశా వర్కర్ కార్డు రాయించుకునేటప్పుడు ఖచ్చితంగా ఆ ఏరియాలో మ్యాపింగ్ ఉంటే ఇంకా మేలు అనమాట. ఎప్పటికంటే రేపొద్దునకి ఏదైనా కూడా అడుగుతూ ఉంటారు, మ్యాపింగ్ ఉంటేనే మంచిది. కాబట్టి ఇటువంటివన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి గర్భవతి నమోదు కంటే ముందు. అలా ఏఎన్ఎం దగ్గరికల్లా వెళ్ళినప్పుడు ఏఎన్ఎం, ఆశా వర్కరు, సచివాలయం వాళ్ళు మన అంగన్వాడీలోనే ఇంజెక్షన్స్ అవి ఇవి వేస్తుంటారు, గర్భవతులు నమోదు చేస్తుంటారు. అప్పుడు అక్కడ వచ్చి రాయించుకున్నారనుకోండి, వారు ఆశాలు కానీ ఏఎన్ఎంలు కానీ ఇటువంటి బుక్ ఇస్తారండి. మామూలుగా ఇది ఎంసీపీ కార్డు అంటారు. గర్భవతులకి మామూలుగా ఈ బుక్ ఇస్తారనమాట. దీంట్లో అన్నీ ఉంటాయండి. బిడ్డ ఇప్పుడు గర్భవతిగా ఉన్నప్పటి నుండి బిడ్డకి 3 సంవత్సరాలు వచ్చేంత వరకు ఏ ఇంజెక్షన్ వేయాలి, ఎలా ఉంటుంది బిడ్డ, బిడ్డ పెరుగుదల విధానం అయితేనేమి, బిడ్డ ఇంత బరువు ఉండాలి అనే విషయం అయితేనేమి, ప్రతి ఒక్కటి ఈ బుక్లో ఉంటుంది. ఎంసీపీ అంతా రికార్డులోన. ఇది తీసుకొని అయితే ఖచ్చితంగా అంగన్వాడీ టీచర్ దగ్గరికి రావాలన్నమాట. మామూలుగా ఒక్కొక్కరు అంగన్వాడీలోనే ఏఎన్ఎం ఉంటుంది, ఆశా ఉంటుంది. ఆ రోజు ఇంజక్షన్ వేసుకునేటప్పుడు అప్పుడప్పుడే మాట్లాడుకుంటాం అంగన్వాడీ టీచర్ కానీ ఏఎన్ఎం కానీ. కొద్దిమంది దూరంగా ఉంటారు, అంటే ఆ ఏరియా ఏమో కాకుండా వేరే ఏరియా నుండి వచ్చి రాపించుకుంటారు కదా, అటువంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళే ఆశాలే చెప్తారు, ఏఎన్ఎంలే మీరు ఫలానా అంగన్వాడీకి వెళ్ళి రాయించుకోండి అని అంటారు. ఖచ్చితంగా అప్పుడు వాళ్ళు వచ్చేటప్పుడు ఇటువంటి రికార్డు తీసుకొని రావాలి, వారి ఆధార్ కార్డు జిరాక్స్లు అయితే తీసుకొని రావాలి. తీసుకొచ్చిన తర్వాత అక్కడ అంగన్వాడీ టీచరు వీళ్ళు పూర్తి వివరాలు కనుక్కొని మామూలు గర్భవతులు బాలింతల రిజిస్టర్లో నమోదు చేసుకుంటుంది. ఆ చేసుకునేటప్పుడు మామూలుగా వీళ్ళు ఎట్లా ఉండారు అంటే ఈ గర్భవతి హెల్తీ గర్భవతి లేదా ఏదైనా రక్తహీనత గర్భవతి లేదా ఏదైనా ప్రమాదానికి గురి కాగల గర్భవతి, ఇటువంటివన్నీ ఆమెకు చూసి, అంటే ఇప్పుడు వీళ్ళు డాక్టర్లు ఇచ్చింటారు కదండి, ఈమె ఇంత హైట్ అనేది ఖచ్చితంగా అంగన్వాడీలో మేము చూస్తామండి. గర్భవతి హైట్ చూస్తాము, తర్వాత వచ్చేసి ఆమె వెయిట్ చూస్తాము, తర్వాత ఆమె రక్త పరీక్ష ఎంత ఉంది, మీకు ఎంత ఉందమ్మా నీ రక్త పరీక్ష చేయించుకొచ్చినావా అని ఖచ్చితంగా అడుగుతాము. ఎందుకంటే ఇవి కంపల్సరీ ఈ బేసిక్ చేసుకొని ఆమె ఆరోగ్య విషయం నిర్ధారణ చేస్తామన్నమాట. కాబట్టి ఇటువంటివన్నీ చేస్తాము. చేసుకున్న వెంటనే గర్భవతిగా నమోదు చేసుకున్న వెంటనే ఆ నెలకైతే ఆమె పేరు రాదండి, మరుసటి నెలకి ఖచ్చితంగా అది ఎంట్రీ అవుతుంది. కొద్దిమందిది, చాలా మందిది మరుసటి నెలకే అవుతుంది. ఎందుకంటే సరైన సమయంలో ఇప్పుడు ఈ నెల ఎక్కించుకున్నాం అనుకోండి, ఈ నెల మాకు స్టాక్ అప్పుడే వచ్చేసి ఉంటుంది. కాబట్టి అది వాళ్ళకి చెప్పుకోవాలి ముందే మనం, అమ్మ నీ పేరు ఇప్పుడు నీ ముందరే నేను ఎక్కిస్తున్నా, ఒకవేళ ఒక్కొక్కరికి సర్వర్ రాదు కదండి, సర్వర్ వచ్చినప్పుడు మేము ఎక్కించుకుంటామమ్మా అని చెప్పేసి వారు ఖచ్చితంగా మంచిగా అవగాహన కలిగేటట్లు చెప్పాలి. కొద్దిమందికి తెలియదు ఈ విషయాలు, ఎందుకు ఎక్కించుకున్నావు కదా పేరు ఫోన్లోన ఎందుకు ఇలేదంటారు. కాబట్టి మనం అంగన్వాడీ టీచర్లు అయితేనే మనం కూడా వాళ్ళకి జాగ్రత్తగా చెప్పాలి, అమ్మ నీకు ఈ నెల ఎంట్రీ చేసుకుంటే నేను వచ్చే నెలకి నీ పేరు ఎన్రోల్డ్ అవుతుంది, అప్పుడు మీకు స్టాక్ ఇస్తామని వాళ్ళకి చెప్పుకోవాలి. ప్రతి నెల మీరే రావాలమ్మా స్టాక్ తీసుకునే కానీ చెప్పాలి. అటువంటి సమయంలో వాళ్ళకి వాళ్ళ ఆరోగ్య స్థితి కనుక్కొని ఆమె ఒకవేళ ప్రమాదానికి గురి కాగల స్త్రీ అయితే గిన ఖచ్చితంగా ఆమెకి జాగ్రత్తలు చెప్పాలి. తర్వాత వచ్చేసి మనం ఇచ్చే ఫుడ్డు, మనం ఏమేమి ఇస్తామనే ఫుడ్ గురించి కూడా వాళ్ళకి అవగాహన మీటింగ్లో అవగాహన కలిగించాలి. మనం ఆ విషయాల తర్వాత చెప్పుకుందాము. ఇది అండి గర్భవతిగా నమోదు చేసుకునే విధానము. వారు మటుకు ఖచ్చితంగా 4 చెకప్లు చేయించుకోవాలి, డాక్టర్ దగ్గర చేయించుకోవాలి అని చెప్పాలి. మనం ఖచ్చితంగా చెప్పేది కాదు, పాటించేటట్ల మేము చూస్తామన్నమాట. అలా ఎందుకమ్మా నువ్వు ఏ నెల పోలేదు డాక్టర్ దగ్గరికి, ఎందుకు ఇలా చేసుకోలేదని మేము ఖచ్చితంగా వాళ్ళు డాక్టర్ వద్దకు పోయి పరీక్షలు చేయించుకునే విధంగా మేము అన్నీ పాటిస్తామండి. ఇది గర్భవతి నమోదు విధానం.
ఇటువంటివన్నీ మేము ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్పుకుంటూ ఉంటాము. ఇవి మీరు గమనించి ప్రతి ఒక్కరికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే మన గురించి మనం చేసుకోవడానికి, ప్రచారం చేసుకోవడానికి ఇది ఒక సాధనం అన్నమాట. కాబట్టి మీ సహకారం అందరిది బాగుందండి. కాబట్టి ఈ సహకారాన్ని ఇలాగనే కొనసాగిద్దామని నమస్కరిస్తూ మీ సునీత.